అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మనం అందరం కూడా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటం మాట అటుంచి ఆనందంగా మన జీవితాన్ని గడపటానికి మనం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి. మనం ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి, అలానే పది మందిలో మంచిగా కనపడటానికి, ఇలాంటివన్నీ కూడా ఆనందంగా బ్రతకటానికే అండి. అందులో ముఖ్యంగా బంగారం కొనుక్కుని అలంకరించుకోవటం, ఇవన్నీ కూడా మనం చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం, చాలా ఆనందపడుతూ ఉంటాం. బంగారం అనేది కేవలం మన ఆనందానికి, అలంకారానికే కాదు, ఆర్థికంగా ఆదుకోవటానికి కూడా పనిచేస్తుందండి అని నేను ఎప్పుడూ చెబుతూ ఉంటానండి. ప్రస్తుతం బంగారం రేటు ఆకాశాన్ని అంటుతోంది. నేను వీడియో చేసిన ప్రతిసారి కూడా ఈ వర్డే ఉపయోగిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఆ గోల్డ్ పెరుగుదల ఉన్నదో అప్పుడు ఖచ్చితంగా నేను వీడియో చేస్తున్నానండి. నేను ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను ఆచరించేది, నేను ఎక్స్పీరియన్స్ చేసిందే మీకు తెలియచేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఒక్కోసారి సరైన సలహా అందక కూడా పప్పులో కాలేస్తూ ఉంటామండి, అంటే తప్పటడుగు వేస్తూ ఉంటాము. ముఖ్యంగా గోల్డ్ కొనే విషయంలో, మనీ సేవింగ్ విషయంలో చాలా పొరపాటు చేస్తూ ఉంటాము. తర్వాత అనుకుంటాం, అయ్యో అలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పి. నిజానికి సంక్రాంతి ఫస్ట్ వీక్లో, జనవరి ఫస్ట్ వీక్లో మా చుట్టాల అమ్మాయి ఫోన్ చేసిందనమాట. అంటే నాకు వన్ ల్యాక్ రూపీస్ వచ్చినాయి, నేను ఏం కొనుక్కోవాలి, ఏం కొనుక్కుంటే బాగుంటుంది, నాకు ఫ్రిడ్జ్ అవసరం ఉన్నదా అంటే పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కోవాలని అనుకుంటున్నాను, మిమ్మల్ని ఒకసారి అడుగుదామని అని చెప్పి ఫోన్ చేశాను. అంటే ఫ్రిడ్జ్ ఏముందమ్మా, ఈఎంఐలో అయినా తీసుకోవచ్చు, ఎలక్ట్రానిక్స్వి రకరకాలు మారిపోతూ ఉంటాయి, లంసమ్ అమౌంట్ వన్ ల్యాక్ నీ దగ్గర వచ్చింది కాబట్టి నువ్వు గోల్డ్ కొనుక్కో, అది నీకు నచ్చినప్పుడు వస్తువుగా మార్చుకుందువు కానీ, లేదా అంతలో ఏదన్నా గోల్డ్ వస్తువు దొరికినా కూడా తీసుకో అని చెప్పాను. చెప్తే సరే ఆంటీ అని అన్నది. కానీ తర్వాత నేను నా హడావిడిలో పడిపోయాను. తర్వాత తను ఒక ఫోటో పెట్టింది, పెద్ద వడ్డాణం ఫోటో పెట్టింది అనమాట అండి, స్టోన్స్ తోటి ఉన్న వడ్డాణం. ఇది తీసుకున్నాను ఆంటీ అని అంటేను చాలా బాగుందమ్మా అన్నాను. అది సిల్వర్ వడ్డాణం అనమాట అండి, లక్ష పదిహేడు వేలు అయ్యిందంట. అంటే ఇప్పుడు సిల్వర్ వడ్డాణాలు వస్తున్నాయి కదండి, అది తీసుకుంది తను. ఓహో తనకి నచ్చినట్లుంది తీసుకుంది అని అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ కూడా ఉన్నది, అందుకోసం అనమాట. యాక్చువల్గా తనకి మా సైడు రిచువల్స్ ఉంటాయి కదా, ఆడపడుచు కట్నం ఇట్లా ఉంటాయి కదా, ఆడపడుచు కట్నం అనమాట అండి తనకి. అందులో దాన్ని గోల్డ్ కాకుండా ఈ సిల్వర్ వడ్డాణం తీసుకుంది. ఓకే అయిపోయింది. ఇది ఫస్ట్ వీక్లో జరిగిందండి, జనవరి ఫస్ట్ వీక్లో. నెక్స్ట్ జనవరి టెన్త్న సంధ్య ఏమో షాపింగ్కి వెళ్ళింది. ఎందుకంటే రమ్యకి కంటె తీసుకోవాలి అని చెప్పి. రమ్యకి నేను తన బ్యాగ్ పోగొట్టుకున్నప్పుడు ఒక వన్ ల్యాక్ ఇచ్చాను. మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలుసండి. అయితే వాళ్ళ అత్తయ్య గారును వాళ్ళ ఆయన గారు దెబ్బలాడారంట, అదేంటి అమ్మ దగ్గర తీసుకోవటం ఏంటి, పోతే పోయింది బ్యాగ్, తప్పు కదా అట్లా తీసుకోవటం అని చెప్పి రమ్యని దెబ్బలాడారంట.
వాళ్ళు అడిగితే వద్దని అంటారని నేను చెప్పకుండా వేసేసాను అనమాట. అంటే అది బాధపడుతోంది, వస్తువు పోయింది అని చెప్పి తన బాధను కొంచెం తీసేయటం కోసం అన్నట్లుగా నేను మనీ వేశాను. ఓకే, ఆ బ్యాగ్ దొరికిందనుకోండి. అయితే నేను నీకు డబ్బులు ఇచ్చేస్తానమ్మా, వన్ ల్యాక్ వేసేస్తున్నాను అని సంధ్య రమ్య అంటే, వద్దమ్మా నీకు నచ్చింది కొనుక్కో నాకు గిఫ్ట్గా అని అన్నాను. నాకు నచ్చింది తను కొనుక్కుందనమాట. నాకు నచ్చింది వేరే ఏముంటుందండి, గోల్డ్ అనమాట. గోల్డ్ అప్పుడు తను నెల్లూరు వెళ్ళారు వాళ్ళు, రమ్య వాళ్ళు. అక్కడే వాళ్ళ అత్తయ్య గారు గోల్డ్ కొనేసుకో అయితే ఆ అమ్మ ఇచ్చిన డబ్బులతో అంటే గోల్డ్ కొనుక్కున్నది. ఇదిగోండి అప్పుడు కదా ఎనిమిదో నెలలో కొనుక్కున్నది. తనకి వన్ ల్యాక్కి పద్నాలుగు గ్రాముల ఇరవై మిల్లీలు వచ్చినాయి అనమాట అండి. ఇది మేలిమి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనమాట అండి. మనం ట్వంటీ టూకి కన్వర్ట్ చేసినప్పుడు ఇంకో గ్రామున్నర రెండు గ్రాములు పెరుగుతుంది అనమాట. లక్ష రూపాయలకి ఇది వచ్చిందండి. సంధ్య రమ్య ఇద్దరు కూడా నా కంటెంట్ చూసి చాలా బాగుంది చాలా బాగుంది అని అంటున్నారు. సంధ్య పన్నా జ్యువెలర్స్ షాపింగ్కి వెళ్ళినప్పుడు కంటెలు ఉన్నాయమ్మా లైట్ వెయిట్లో అని చెప్పింది. పదవ తారీఖున అనమాట. అంటే మరుసటి రోజే సంధ్య ప్రయాణం అయ్యి భీమవరం వస్తుంది అనమాట. సరే చాలా బాగున్నాయమ్మా, అంత లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి అని చెప్పి వీడియో కాల్లోనే నేను రమ్యకి ఓకే చేశాను. రమ్య కూడా చూసుకుని బాగుందక్క అని అంది. సరే అంత బాగున్నప్పుడు నువ్వు కూడా తీసుకోమ్మా, లైట్ వెయిట్లో బాగున్నాయంటే ఇద్దరు చెరొక కంటే తీసేసుకున్నారండి. అది వీడియో కూడా పెట్టింది కదా సంధ్య, పండగలో ఇద్దరు కూడా పెట్టుకున్నారు. నేను కూడా కంటి పెట్టుకున్నాను. ఫోటో చూసే ఉంటారు. నాదొచ్చి ట్వంటీ గ్రామ్స్, వాళ్ళిద్దరి వచ్చి పదమూడున్నర గ్రాములు అనమాట అండి ఒక్కొక్కటి. కానీ చాలా బాగా వచ్చినాయండి. నేను చాలా సంతోషించాను. ఎందుకంటే ఆ రోజున అసలు ప్రైస్ కూడా ఎంత ఉందంటే, మీకు సంధ్య వివరంగా వీడియో చేసింది, ఆ వీడియో కూడా చూడండి తప్పకుండాని. గ్రాము వచ్చి ఏడు వేల రెండు వందల చిల్లర ఉన్నది ఆ రోజున. కానీ పండగ సందర్భంగా గ్రాముకు వంద రూపాయలు పన్నా జ్యువెలర్స్లో తగ్గించారు. ఆ విధంగా తనకి ఏడు వేల నూట ఎనభై ఐదో ఎంతో పడిందండి గ్రాము. అలాగా ఒక్కొక్క కంటే వచ్చి లక్ష ఇరవై వేలు, లక్ష పాతిక వేలు ఇలానే, నాకు కరెక్ట్ ఫిగర్ గుర్తులేదు కానీ అంతే అనమాట అండి. రెండు కొద్దిగా తేడాలో అంతే పడ్డాయి. చెరొకటి తీసుకున్నారు. హ్యాపీ అండి. సంధ్య కంటెలు కొన్నది అంటే టెన్త్న, జనవరి టెన్త్కి ఇప్పటికీ ఎన్ని రోజులండి, నెల అనుకోండి పోనీ కరెక్ట్గా నెలకి ఎంత తేడా వచ్చేసిందండి. ఒక్కొక్క గ్రాముకి వచ్చి వెయ్యి రూపాయల చొప్పున తేడా వచ్చిందండి. అంటే ఎన్ని గ్రాములు అయితే అన్ని వేలు తేడా వచ్చేసింది కదండి. అంటే కంటెలు ఒక్కొక్కటి పదమూడున్నర గ్రాములు అంటే పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఇరవై ఏడు వేలు ఆ గోల్డ్కి తేడా వచ్చేసింది.
అయితే ఎట్ the same time నేను మా చుట్టాల అమ్మాయి సిల్వర్ వడ్డాణం తీసుకుంది అని చెప్పాను కదండి. నిన్న మ్యారేజ్ కూడా అయిపోయిందిలేండి, వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ అయ్యింది. తను ఫోన్ చేసి చెప్తుంది, అనవసరంగా తీసుకున్నానంటీ, పెళ్ళిలో వడ్డాణం చే తీసుకున్నావా నువ్వు, ఇది ఏంటి అని అంటే, నువ్వు సిల్వర్ వడ్డాణము అని అంటే వన్ గ్రామ్ వడ్డాణమేగా అన్నట్టే చూశారంట. అంతే కదండి, సిల్వర్ వడ్డాణమైనా వన్ గ్రామ్ వడ్డాణమైనా ఏదైనా సరే బంగారం కానిది బంగారం కాదు అంతే. అలా అని చెప్పి ఇదే సిల్వర్ వడ్డాణము మళ్ళీ రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది అని అంటే రీసేల్ వాల్యూ కాదండి, ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. నాకు ఇదంతా కూడా నేను బంగారం వెండి వీటిలో అవపాసన పట్టేశానండి. నాకు అనిపించిన ప్రతి ఒక్క విషయాన్ని మీతో చెప్తూ ఉంటా, ఎందుకంటే అంతో ఇంతో మీరు కూడా జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో. వస్తువు రీసేల్ వాల్యూ ఉండదండి, సిల్వర్ జ్యువెలరీ ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. మనం ఆ వస్తువు నచ్చినప్పుడు ఎక్స్చేంజ్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంటో సిక్స్టీ పర్సెంటో వాళ్ళు ఇస్తారు కదా, దానిలో ఇంకొంచెం యాడ్ చేసుకుని ఇంకో వస్తువు తీసుకోవచ్చు, అంతే తప్ప మనీ బ్యాక్ రాదండి. ఈ విషయాన్ని కూడా కంపల్సరీ గుర్తుంచుకోవాలి. అయితే సిల్వర్ వస్తువులు ఎవరు తీసుకోకూడదు అంటే అవి కూడా తీసుకోవచ్చు, ఎవరు తీసుకోవచ్చు అనేది నేను మరొక వీడియో చెప్తానులేండి, ఇప్పుడు అది కాదు సబ్జెక్టు. ఇక్కడ నేను తనకి ఏం చెప్పానంటే గోల్డ్ తీసుకోమ్మా అని చెప్పా. అదే గోల్డ్ అదే రోజున ఫస్ట్ వీక్లో అంటే పదో తారీఖు లోపే కదండి గోల్డ్ తీసుకుంటే తనకి ఇప్పటికీ ఆ గోల్డ్కి పదమూడు నుంచి పదిహేను వేలు తేడా వచ్చేసేది. నేను అందుకనే మీ అందరికీ కూడా గోల్డ్ కొనుక్కోండి అమ్మా, గోల్డ్ కొనుక్కోండి అని చెప్తాను. మ్యారేజ్ కదండి, వడ్డాణం కొనుక్కున్నది, పోనీ మ్యారేజ్ కోసం అంత వడ్డాణాన్ని, అంత స్టోన్స్ వడ్డాణాన్ని అంత పెద్ద అకేషన్లో తప్ప మరోసారి పెట్టుకునే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ పెట్టుకున్న వన్ గ్రామ్ది అన్నట్లే ఉంటుంది, వడ్డాణం పెట్టుకోవాలనే సరదా ఎవరికైనా ఉంటుంది అలాంటి ఫంక్షన్స్లో వాటిల్లో. అదే ఏ వన్ గ్రాము వడ్డాణమో తీసుకుంటే మంచివి వస్తున్నాయండి ఇప్పుడు, ఖరీదైనవి కూడా వస్తున్నాయి. పెట్టండి, ఐదు వేలు పెట్టండి పర్వాలేదు, ఓ పదివేలు అయినా పెట్టండి పర్వాలేదు. మరీ లక్ష పదిహేడు వేలు పెట్టి వడ్డాణం కొనే కన్నా ఇది బెటరే కదండి, చక్కగా వస్తువు వచ్చేది. నేను అది విన్న తర్వాత చాలా బాధపడ్డాను. తనకు మాత్రం ధైర్యం చెప్పాను, తను కూడా కొద్దిగా ఫీల్ అయిందనమాట. అరే మీ మాట వినలేదంటే నేను గోల్డ్ తీసుకోవాల్సింది, గోల్డ్ తీసుకోవాల్సింది, సంధ్యక్క వాళ్ళ కంటెలు చాలా బాగున్నాయి అని చెప్పి తను ఫోన్ చేసేసరికి అదనమాట అండి. నేను ఇప్పుడు కంటెలు ప్రస్తావన అందుకు వచ్చిందనమాట. సరే ఈ విషయం మీతో కూడా చెప్పాలి, మన వాళ్ళతో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. బంగారం ఖరీదు బాగా పెరిగిపోతుందండి, మళ్ళీ తగ్గుద్ది అని కూడా అంటున్నారు. తగ్గినా కూడా విపరీతంగా ఏమీ బంగారం రేటు ఎప్పుడు పడిపోదండి, మీరు ఆ విషయం గుర్తుంచుకోండి.
పోనీ అలానే అనుకుందామండి, బంగారం రేటు ఓ వెయ్యో రెండు వేలో తగ్గుతుందండి, ఓకే ఒప్పుకుందాం. తగ్గినప్పుడు మన చేతిలో డబ్బులు ఉండాలి కదా. ఇప్పుడు సపోజ్ మా చుట్టాల అమ్మాయి విషయమే తీసుకుంటే తనకి ఆ సిచ్యుయేషన్లో మనీ వచ్చింది, ఆడపడుచు కట్నంగా తనకి లాంఛనంగా ఇచ్చిన మనీ అనమాట. తన చేతిలో డబ్బులు ఉన్నాయి. అలాంటి సిచ్యుయేషన్లో మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఎంత రేట్ అయినా సరే కొనేసుకోవాలండి. నేను అది కూడా చెప్తున్నాను, పెద్ద వేరియేషన్ ఏమి తగ్గిపోదండి. వెయ్యో రెండు వేలో తగ్గుద్ది, అక్కడ ఆగుతుంది. మళ్ళీ పెరిగేటప్పుడు దన్న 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 పెరుగుద్ది, మళ్ళీ వెయ్యో రెండు వేలో తగ్గుద్ది, మళ్ళీ అక్కడ ఆగుద్ది, మళ్ళీ దన్న దన్న పెరుగుతుంది. ఎప్పుడూ ఇదే పద్ధతి ఉంటుందండి గోల్డ్లో. బాగా ఢమాల్ అని చెప్పి ఒక తులం మీకు యాభై వేలకి అట్లా వచ్చేసే ఛాన్సే ఉండదండి. నేను చెప్తున్నానుగా, ఎందుకంటే నేను గత కొన్ని సంవత్సరాల నుంచి, ఎందుకంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ కోసం నేను బంగారం కొంటూ ఉన్నాను కదా, చూసి చూసి ఉన్నాను. అందుకనే నేను అంత వివరంగా మీకు అంత గట్టిగా చెప్పగలుగుతూ ఉంటాను అనమాట అండి. సరే, తనకైతే పర్లేదులేమ్మా, ఈసారి అటువంటి పొరపాటు జరగనివ్వకు. ఇప్పుడు ఆ లక్ష రూపాయలతో కొంప మునిగిపోయింది లేదు, ఏమీ లేదు, నువ్వు హ్యాపీగా పెట్టుకున్నావు కదా, సంతోషం, మన సంతోషానికన్నా మించిందేమీ లేదు. ఈసారి ఇట్లా మనీ ఏదన్నా వచ్చినప్పుడు పోనీ లక్ష రూపాయలనే కూర్చోకు, ఓ పాతిక వేలో యాభై వేలో ఎంతైనా సరే గోల్డ్ కొనుక్కోవటం అలవాటు చేసుకో. అది మనకి విడిగా కూడా హెల్ప్ అవుతుంది. ఎప్పుడన్నా డబ్బులు అవసరమైనప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు గోల్డ్ని మనం మార్చుకోవచ్చు కదండి. అంటే వస్తువుగా కన్నా కూడా గోల్డ్ పలానా కొనుక్కుంటే మనం ఆ క్షణాన్ని మార్చుకోవచ్చు. అఫ్కోర్స్ వస్తువుని కూడా మార్చుకోవచ్చు, అదేమీ ఇబ్బంది ఏమి కాదు. కాకపోతే తరుగు మజూరి ఇవన్నీ కూడా లాస్ అవుతాం వస్తువు అంటే. మనం ఇనఫ్ మనీ లేదా ఏదన్నా మనీ మనకి బహుమతిగా వచ్చింది, ఇలాంటప్పుడు ఆ డబ్బులతో ఆ క్షణాన ఏదో ఒక వస్తువు కొనేసే కన్నా కూడా ఆ నగదుకి ఎన్ని గ్రాములు వస్తే అన్ని గ్రాములు, ట్వంటీ టూ లేదా ట్వంటీ ఫోర్ మీ ఇష్టం, ఏదైనా సరే గోల్డ్ కొనుక్కుని పక్కన పెట్టుకోవటం అయితే ఉత్తమమైన మార్గం అండి. నాకు ఎందుకో ఏ విషయాన్ని కూడా మీతో షేర్ చేయాలని అనిపించింది అనమాట. నేను తను అడిగాను, ఈ విషయాన్ని నేను చెప్పనా, నీ పేరు అది ఏం మెన్షన్ చేయను అంటే, చెప్పండి అంటే నాలాగా పిచ్చి పనులు ఎవరు చేయకుండా ఉంటారు నన్ను అన్నదనమాట. పిచ్చి పని ఏమీ కాదులేండి, అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించటం వల్ల ఒక మంచి డెసిషన్ తీసుకున్న వాళ్ళం అవుతాం. ఇలా నేను వీడియో చెప్పటం వల్ల ఎవరికన్నా ఇటువంటి ఐడియా ఉన్నదనుకోండి, సపోజ్ మీకు ఏదన్నా అకేషనల్గా మనీ అందింది చేతికి, ఇట్లా ఆడపడుచు కట్నమనో మరొకటనో మరొకటనో మీ హస్బెండ్ గిఫ్ట్గా ఇచ్చిందో ఏదన్నా మనీ ఉన్నదనుకోండి, దాంతో ఓ ఫ్రిడ్జ్ కొనేసుకుందాము, లేదా ఏదన్నా ఇంటికి ఉపయోగపడే వస్తువు కొనేసుకుందాము, లేదా ఇట్లా పెద్ద వస్తువు సిల్వర్దో ఇటువంటి తీసేసుకుందాము అని మాత్రం ఎప్పుడూ ఆలోచన చేయకండి.
ఎందుకంటే అవన్నీ కూడా మనం ఈఎంఐలో తీసుకోవచ్చు. అంతే కదండి. అంత లంసమ్ అమౌంట్ని ఎప్పుడు కూడా మనం బద్దలు కొట్టేయకూడదు, పాడు చేయకూడదు. అదేంటమ్మా వస్తువుని అట్లా అంటున్నారు, పాడు చేసేసావు అని అంటున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. చెప్పాను కండి, బంగారం కానిది కాదు అంతే. సిల్వర్దైనా వన్ గ్రామ్ అయినా అది సిల్వరో వన్ గ్రామో అంతే. దాని విలువ కొంచెం పెరుగుతుందేమో. ఒక స్టీలు పాత్ర, ఇత్తడి పాత్ర, బంగారం పాత్ర మూడు ఉన్నాయండి. స్టీలు ఇత్తడి కొంచెం కొంచెం తేడా ఉంటుంది, బంగారానికి చాలా తేడా ఉంటుంది కదా. అంతే అండి. మన ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో కూడా కొంచెం మనీ ఉన్నది అని అనుకుంటే వేరే ఆలోచన లేకుండా గోల్డ్ కొనుక్కోండి. అది పెరిగిపోద్ది పెరిగిపోద్ది అని మాత్రం లెక్కేయకండి. తగ్గినప్పుడు కొనుక్కుందాం ఇలా లెక్కేయకండి. చెప్పాను కండి ఉదాహరణ, మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కోవటమే ఉత్తమం. అది తగ్గినప్పుడు మన చేతిలో ఉండకపోవచ్చు, అంతే కదండి. ఏదో ఒక ఖర్చు వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, దాన్ని బదలు కొట్టేస్తాం. ఆ లంసమ్ అమౌంట్ని కొంచెం కొంచెం పర్లేదు పూడుద్దాం అని చెప్పి కొంచెం కొంచెం తీసేస్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్త చేసిన డబ్బులు కానీ ఏదైనా సరే అండి, ఉన్నప్పుడు ఇట్లాగా అంటే కొంచెం పర్లేదు ఓ యాభై అరవై వేలు ఉన్నది ఇట్లా అనుకున్నప్పుడు మీరు మరో ఆలోచన లేకుండా గోల్డ్ కొనండి. ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకున్న ఈ విషయం అంత విలువైందో కాదో కూడా నాకు తెలియదండి, కానీ మీతో చెప్పాలి అని అనిపించింది. ఎందుకంటే మా పాపలాగా మా చుట్టాల అమ్మాయిలాగా మరొకరెవ్వరూ కూడా ఇట్లాగా టింగర పనులు చేయకండి. ఎందుకంటే ఆ క్షణాన మీకు అనిపించవచ్చు, అమ్మని అడిగితే సలహా చెప్పుద్ది, Ammamaata ఆవిడ్ని అని చెప్పి. కానీ నన్ను అడిగే వీలు అది ఉండదు కదా. అట్లీస్ట్ నా వీడియోనన్నా మీరు రెఫరెన్స్గా తీసుకుంటారు అనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. సంధ్యారమ్య తీసుకున్న కంటెలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. అందుకనే మీకు ఫోటోలతో సహా డేటులతో సహా పెట్టాను అనమాట. నిజానికి రమ్య కూడా ఏమి సెలెక్ట్ చేసుకోదండి, వాళ్ళ అక్క ఏది సెలెక్ట్ చేస్తే అదే, బాగుందక్క ఓకే అంతే. అలా ఆ విధంగా అంటే వస్తువు అమరేటప్పుడు కూడా మనం దానికి వంకలు పెట్టకూడదండి. ఇదా అదే లేకపోతే ఇది బాగుందా అది బాగుందా కన్ఫ్యూషన్ అంటే సంధ్య ఒకటే అంది, చెల్లి నీకు ఏది నచ్చితే అది తీసుకో, రెండోదే నేను తీసుకుంటాను అని చెప్పి, వాళ్ళిద్దరే కాబట్టి అక్క చెల్లెళ్ళే కాబట్టి ఇద్దరు మార్చుకుని తీసుకున్నారనుకోండి. ఒక వస్తువు తీసుకునేటప్పుడు వెనక అంజ వేయొద్దు. ఒక మంచి పని జరిగేటప్పుడు అండి అంత తొందరగా జరగదు, వంద అడ్డంకులు వచ్చేసేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. అందుకనే ఒక బంగారం లాంటి వస్తువు బంగారము కొనేటప్పుడు ఇంకా తగ్గుద్దంట వెనక్కి వచ్చేద్దాం. కొంతమంది ఇలా కూడా ఉంటారండోయ్, చాలామంది నాతో షేర్ చేసుకున్న విషయాలు అనమాట. మా బంధువుల్లో కూడా షాపింగ్కి వెళ్ళి బంగారం కొనుక్కుందామని వెళ్ళి వచ్చే నెల ఇంకా తగ్గుద్దంట, వారం రోజుల్లో ఇంకా తగ్గుద్దంట అని వెనక్కి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తగ్గినప్పుడు మన దగ్గర ఈ డబ్బులు ఉండటం ఇవన్నీ చాలా పెద్ద ఇష్యూస్ అండి. వెనక్కి వచ్చాము నేనంటే అది ఆల్మోస్ట్ అమరనట్లే. కాబట్టి గోల్డ్ కొనే విషయంలో మీరెవ్వరూ కూడా తొట్రు పడద్దు.
ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ఇట్లా వస్తువులు అవి కొనేటప్పుడు. ఓకేనా అండి? నా ఈ వీడియో మీకు ఎవరికన్నా ఏ ఒక్కరికన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఇది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నిజంగా మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుందా అండి? ఒకవేళ కరెక్టే అని అనిపిస్తే తప్పకుండా చెప్పండి. నేను ఇటువంటి విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీ అందరూ కూడా మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. గోల్డ్ విషయంలో అంతకు వంద రెట్ల జాగ్రత్తగా ఉండండి. గోల్డ్ కొనుక్కోండి. మనం నిలబడటానికి అవసరమైనప్పుడు ఆ గోల్డ్ని తప్పకుండా వినియోగించండి. అమ్మో నా బంగారం ఇది నేనివ్వను ఇట్లా అని కూడా అనకండి. ఎందుకంటే ఒక స్టెప్ మనం పైకి ఎదగాలి అన్నప్పుడు ఈ గోల్డే మనకి ఉపయోగపడుతుందండి. సరే, నా ఈ వీడియో మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వీడియో చేస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.